హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. మనం విజయవాడ వచ్చేసాము. మొన్న వర్షంలో తెల్లారుజామున బయలుదేరి వచ్చాం కదండి. దోవ పొడుగుతా వానే అండి. దాంతో మేము మళ్ళీ వచ్చేటప్పుడు స్వెటర్లు ఒక బాగా చలేస్తుందని చెప్పేసి స్వెటర్లు వేసుకున్నాము, మళ్ళీ దుప్పట్లు తెచ్చుకున్నాము. తీరా చూస్తే బస్సులో అసలు ఏసీ పని చేయలే. బస్సులో ఏసీ ఎక్కువ ఉండి ఈ వర్షంకి చలేస్తాం బాగా అనుకున్నాం. డాల్ఫిన్ బస్సు ఆర్టీసీ వాడిది, ఏసీ పని చేయలే పోలేదండి. టైంకి అలా మా ఫంక్షన్కి అందుకోవాలంటే కొంచెం టైం కూడా లేట్ అయిపోయింది. పన్నెండింటికి వెళ్ళాం, పదకొండింటికి వెళ్ళాల్సిన ఫంక్షన్కి పన్నెండింటికి వెళ్ళాం ఫంక్షన్కి. వడియాలంటే ఇప్పుడే అయిపోయింది మెత్తగాని, ఇప్పుడే అయిపోయి అప్పుడే మెత్తగా అయిపోయింది. టుడే స్పెషల్ మంది టమాటా పప్పు. ఏంటి చాలా స్పూన్ పెట్టాను, దీంట్లో పెట్టాను. మన ఫేవరెట్ టమాటా రోటి పచ్చడి కొత్తిమీర వేసి, నాకు చాలా ఇష్టం. రైస్ వేడి వేడి అన్నం తినాలండి, బాగుంటుంది. ఈ రైనీ సీజన్ వేడిగా తింటేనే మంచిది హెల్త్కి. అసలు ఇప్పుడే అప్పుడే మెత్తగా అయిపోయింది వడియాలు. మరి గాలి బాగా చల్లగా వేస్తుంది, వర్షం పడుతూనే ఉంది విజయవాడలో కూడా. టమాటా రోటి పచ్చడిలోకి బూందీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. రూపా పప్పు, రైసు, రోటి పచ్చడి. ఈ వర్షానికి వేడి వేడిగా తినాలి రైస్, ఏదైనా సరే వేడిగా తినాలి, టేస్టీగా స్పైసీగా తినాలి. ఇప్పుడు పెరిగేసుకోబుద్ది కదా ఇప్పుడు వర్షం పడ్డప్పుడు నాకైతే. ఇప్పుడు ఈ టమాటా పచ్చడి కలిపేసుకునండి, దీంట్లో కొంచెం బూందీ వేసుకోవాలి. మీరు ట్రై చేయండి ఈసారి టమాటా రోటి పచ్చడిలో బూందీ కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. సూపర్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఈసారి టమాటా రోటి పచ్చడి బూందీ కలుపుకొని.
అన్నం అండి పిల్లలకి, చిన్నపిల్లలకి అన్నం పెట్టేటప్పుడు కొంచెం మెత్తగా ఉండాలండి. మనకు పలుకుగా ఉండాలి, కానీ పిల్లలకి వండేటప్పుడు కొంచెం మెత్తగా వండి పెడితేనే బాగుంటుంది, వాళ్ళు తినగలరు. ప్లస్ ఎక్కువ వారంలో మూడు సార్లు ఆకుకూర పప్పు పెట్టండి. ఇంతకుముందు రోజు ముద్దపప్పు పెట్టేవాడు పసిపిల్లలకి, మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లలకి ముద్దపప్పు ఇంతంత నెయ్యి పోసి పెట్టేవాడు, చక్కగా బలంగా అరాయించుకున్నాడు. ఇప్పుడు నెయ్యి ఏమో క్వాలిటీ లెస్, క్వాలిటీ ఉండట్లేదు. అందుకని ఆకుకూరలు కూరగాయలు ఉడికించి బాగుంటుంది. రోటి పచ్చడి రోటి పచ్చడి కదండి, రోటి పచ్చడి కమ్మగా అన్నం మొత్తం దాంతో అనిపిస్తుంది. టమాటా రోటి పచ్చడి అండి, టమాటాలు ఎక్కువ వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకోవాలి. టమాటా పప్పులో కూడా టమాటాలు ఎక్కువ వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుని కారం తక్కువ వేసుకోవాలి. ఈ చిన్న చిన్న చిట్కాలు పట్టిస్తే చాలా బాగుంటాయి వంటలు. అందరూ వంటలు బాగా చేస్తారు, ఈ చిట్కాల వల్లే కొంతమంది వంట రుచిగా ఉంటుంది, కొంతమంది వంటలు కొంచెం అటు ఇటుగా ఉంటాయి అన్నమాట. టమాటాలు ఎక్కువ వేసుకుని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుని కారం పప్పుల్లో పప్పుచారులు అన్నింటిలో కూడా కారం తక్కువ వేసుకుని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. టమాటాలు ఎక్కువ వేసుకోవాలి టమాటా పప్పులో. టమాటా పప్పు చాలా బాగుంది. ఇవాళ సాటర్డే కదా, పప్పు పచ్చడి. ఈవినింగ్ ఇవాళ చపాతీ చేయాలి, ట్రై చేస్తా చేయడానికి. బద్ధకం వచ్చేస్తుంది కదా ఒక్కొక్క రోజు. ఇప్పుడు ఆకుకూరలు తినేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలండి. బ్యాక్టీరియా ఆకుకూరలో చిన్న చిన్న పురుగులు అన్నీ ఉంటా ఉంటాయి. జాగ్రత్తగా మట్టి అంతా శుభ్రంగా వాష్ చేసుకొని నాలుగైదు సార్లు ఉప్పేసి, కూరగాయలు కూడా ఉప్పేసి వాష్ చేసుకోండి. పిల్లలకి కాచి చల్లచ్చి నీళ్ళు ఇస్తూ ఉండండి. ఇవన్నీ చిట్కా, ఇవి మనకు అన్నీ తెలిసినాయి కానీ పాటించాం మనం, కొంచెం బద్దకిస్తాం. ఆ బద్దకించడం వల్ల ఏమవుతుందంటే హాస్పిటల్కి వేలు వేలు తగలేయాల్సి వస్తుంది. వేలు ఏంటి ఇప్పుడు లక్షల్లో వెళ్ళిపోయింది.
వడియాలు బాగున్నాయి, మెత్తగైంది కాబట్టి. బూందీ కూడా బాగుంది. బూందీలు ఎప్పుడండి ఆ పల్లి ఉండాలి, ఆ పల్లి ఉంటేనే టేస్ట్ బూందీలో. సూపర్ ఉందండి బూందీ నచ్చుకుంటే, చాలా బాగుంది. ఈ వర్షాకాలం అందరూ జాగ్రత్తగా వేడి వేడిగా ఉన్నప్పుడే తినండి ఫుడ్. పిల్లలకు కూడా వేడిగా ఉన్నప్పుడే పెట్టండి. చాలా నాక ఈగలు ముసురుతా అట్లా వేడి వేడి అన్నం కొంచెం తిన్నా సరే హెల్త్కి మంచిదండి. చల్లబడిన అన్నం తినొద్దు ఈ వర్షాకాలం. మ్యాక్సిమం మీరు కొంచెం పిల్లలకు కూడా పాపం హాట్ ప్యాక్లో పెట్టండి, కాస్తలో కాస్తంత బెటర్గా ఉంటుంది క్యారేజీలు అనమాట. మనం ఎలాగో ఒక చిన్న గ్లాస్ వాళ్ళకు క్యారేజ్ కట్టిస్తాం, మరి మనం తినే టైంకి ఒక చిన్న గ్లాస్ వండేసుకుంటే రైస్ ఇట్లా బుడ్డి రైస్ కుక్కర్ తెచ్చుకోండి, బాగుంది. నేను చూడు చిన్ని రైస్ కుక్కర్ తెచ్చుకున్నా, బాగుంటుంది వేడి వేడి. కొంచెం చిన్న గ్లాస్ పెట్టినా కూడా చక్కగా ఫైవ్ మినిట్స్లో ఉడికిపోయి ఉంటుంది చక్కగా రైస్ కుక్కర్, చాలా బాగుంటుంది అనమాట. వేడి వేడిగా తింటే హెల్త్ బాగుంటుంది, ఫుడ్ కూడా టేస్ట్ ఉంటుంది. చల్లారప్పటికంటే వేడి మీదే కొంచెం ముద్దలు ఎక్కువ తింటాం అనమాట, టేస్ట్గా ఉంటుంది, బొజ్జలు కూడా రావు అనమాట. వేడి వేడి అన్నం తింటే మీకు పొట్టరాదు, మీరు అబ్జర్వ్ చేయండి. కొంచెం చల్లబడిన అన్నాలు తింటే సద్దన్నాలు తింటేనే బొజ్జలు వచ్చేస్తాయి ఎవరికైనా సరే. ఓకేనా? టుడే లంచ్ ప్రోగ్రామ్ ఇదనమాట. ఓకేనా? Thank you.